Telangana B R S నాయకులు ఏపీలో ప్రాంతీయవాదం రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారంటూ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు మాధవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నంద్యాలలో ఆయన పర్యటించారు. పద్మావతి నగర్ నుంచి వై జంక్షన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో జిల్లా అధ్యక్షులు మధు, బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం జిల్లా విస్తృతస్థాయి సమావేశం నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో ప్రతి గ్రామంలో బీజేపీ జెండా ఎగురుతుందని స్పష్టం చేశారు. జిల్లాలో ఉండే ప్రాజెక్టు త్వరగా పూర్తి చేసే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. రాయలసీమకు నీళ్లు, ఉద్యోగాలు, ప్రాజెక్టులు తీసుకొస్తామని మాధవ్ వెల్లడించారు.
నంద్యాల జిల్లా మీడియా సంబంధించిన పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజు మేము సారథ్యం అని చెప్పి జిల్లాల పర్యటన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇవాళ రెండో జిల్లాగా నంద్యాల రావటం జరిగింది. నవనందుల క్షేత్రం నంద్యాల రావటం, ఈ ప్రాంతానికి సంబంధించిన ఏవైతే అనేక రకాల విషయాలు పూర్తి చేయాల్సిందో వాటినన్నింటినీ పూర్తి చేస్తూ ముందుకెళ్తామని, ఇవాళ భారతీయ జనతా పార్టీ అన్ని ప్రాంతాలకి పెంచే విధంగా ప్రతి గ్రామంలో జెండా ఎగిరే వేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఆ విధంగా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. మన ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్ట్స్, మన ప్రాంతానికి సంబంధించిన సాంస్కృతిక కేంద్రాల వాటి పునర్వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం మేము తప్పనిసరిగా చేస్తామని చెప్పి, అలాగే రాయలసీమని రతనాల సీమగా మనం కొలుస్తాం. నిజంగా ఆ నామానికి సార్థక నామం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఏవైతే మనకి రావాలో వాటన్నిటి తీసుకొస్తాం. నీళ్లు, ప్రాజెక్టులు, అలాగే ఉద్యోగాలు, అలాగే మన ప్రాంతానికి ఎవరైతే పర్యాటకులు రావాలో ఆ స్థాయిలో తీసుకొచ్చే అన్ని ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం. నంద్యాల.